నమస్తే, teachers couple talk channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతూ ఉన్నాను. మొదటిసారి మా వీడియోని ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. బెల్ ఐకాన్ సెట్ సెట్ చేసుకుంటే ఏ వీడియో చేసినా కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. ఎప్పటికప్పుడు అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏం అర్థం కాదు. చివరి వరకు వీడియోని ఫాలో కండి. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. ప్రపంచాన్ని వణికిస్తున్న virus డిసీజులు monkeypox ఒకటి. ఈ monkeypox యొక్క పుట్టుక, దాని యొక్క వ్యాప్తి, దాని కన్ దాన్ని ఏ విధంగా నివారించాలనే విషయాల్ని ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరించబోతా ఉన్నాను. దయచేసి వీడియోని చివరి వరకు ఫాలో కండి. ఇది రెండు వేల ఇరవై రెండులో గుర్తించబడిన వ్యాధి. మొదటిసారిగా యునైటెడ్ కింగ్డమ్లో రెండు వేల ఇరవై రెండు మే ఇరవై ఆరున మే ఆరున monkeypox వ్యాప్తి చెందినట్లు నిర్ధారించబడింది. అయితే ఇప్పటికే ఈ వ్యాధి నైజీరియాలో వ్యాప్తి చెందింది. నైజీరియాకు వెళ్ళిన బ్రిటిష్ వారి నివాస నివాసికి ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన monkeypox వ్యాధికి సంబంధించిన లక్షణాలు కనుగొనడం జరిగింది. అయితే మే నాలుగున యునైటెడ్ కింగ్డమ్కి తిరిగి వచ్చాడు అతను. అతనికి monkeypox వ్యాధి వ్యాప్తి చెందుతున్నట్లు దేశం వ్యాప్తి చెందుతున్న దేశంగా తొలి కేసు అక్కడే నమోదైంది. యునైటెడ్ కింగ్డమ్లో monkeypox వ్యాధి మూలాలు తెలియదు. ఇరవై రెండు మే మే నెలలో లండన్ ప్రాంతంలో ఈ వ్యాధి కమ్యూనిటీ ట్రాన్సాక్షన్ జరుగుతున్నట్లు గుర్తించబడింది. నార్త్ ఈస్ట్, సౌత్ ఈస్ట్ ఇంగ్లాండ్తో పాటు స్కాట్లాండ్లో కూడా ఈ virus కేసులు నమోదయ్యాయి. యూకేలో వెలుపల ఐరోపా, ఉత్తర అమెరికా, ఆస్ట్రేలియా, ఇజ్రాయెల్లో కేసులు నమోదయ్యాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం monkeypox వైరల్ వ్యాధి స్మాల్ పాక్స్ కుటుంబానికి చెందినదిగా గుర్తించారు. మధ్య పశ్చిమ ఆఫ్రికా దేశాల్లో ఎక్కువగా ఈ వ్యాధి కనిపిస్తుందని వాళ్ళు గుర్తించారు. ఒకరి నుంచి మరొకరికి వేగంగా వ్యాప్తి చెందుతుంది. monkeypox ఇన్ఫెక్షన్ సాధారణంగా ఆరు నుంచి పదమూడు రోజులు ఉంటుంది. మరి కొందరిలో అయితే ఐదు నుంచి ఇరవై ఒక్క రోజుల వరకు ఉండే అవకాశం కూడా ఉంది. monkeypox virus గురించి మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఆఫ్రికాలో వన్యప్రాణాల నుంచి monkeypox virus తొలుత వెలుగులోకి వచ్చింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో తొలిసారిగా కోతుల్లో దీన్ని గుర్తించారు. అందుకే దీనికి monkeypox అని పేరు వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బైలో మనుషుల్లో మొదటిసారి monkeypox కనిపించింది. monkeypox వ్యాధికి కారణమైన ఈ monkeypox virus, దీన్ని ఎంపీవి లేదా ఎంపీఎక్స్ వి అనేది double strong double stranded D N A genetic virus, అనగా ఇది మానవులు ఇతర జంతువుల్లో ఈ వ్యాధికి కారణమవుతుంది. ఇది ఇది పోక్స్వెరిడే కుటుంబంలోని ఆర్థోపాక్స్ virus జాతికి చెందినది. వేరియోలా వేర్ విఏ విఏఆర్వి అంటారు. వేరియోలా కోపాక్స్ సిపిఎక్స్ వ్యాక్సినియా విఏసివి వైరస్లను కలిగి ఉన్న మానవ ఆర్థోపాక్స్ వైరస్లు ఇది ఒకటి. అయితే ఇది మశూచికి కారణమయ్యే వేరియోలా వైరస్కు ప్రత్యక్షంగా సంబంధం కలిగి సంబంధించింది కాదు. monkeypox వ్యాధి మశూచిని పోలి పోలి ఉంటుంది, కానీ తక్కువ దద్దుర్లు ఉంటాయి, మరి అంత ప్రాణాంతకమైంది కాదు. ఈ మసు monkeypox అంటే మశూచి వ్యాక్సిన్ను మంకీ పాక్స్కి ఎనభై శాతం ప్రభావవంతంగా పనిచేస్తుందని గుర్తించడం జరిగింది. యూకే హెల్త్ సెక్యూరిటీ ఏజెన్సీ ఈ వ్యాధిగ్రస్తులతో సన్నిహితంగా మెలిగిన వారికి ఈ వ్యాక్సిన్ని ఈ వ్యాక్సిన్ని పోస్ట్ ఎక్స్ ఎక్స్పోజర్ ప్రొఫె ప్రొఫిలాక్సల్గా ఉపయోగించడం ప్రారంభించింది. అయితే monkeypox వ్యాధి వ్యాప్తిని ఈ టీకా ప్రభావవంతంగా అరికట్టగలదని ఎటువంటి ఆధారాలు కూడా లేవు. monkeypox వ్యాధి ప్రత్యేకంగా చికిత్స అంటూ ఏమీ లేదు. యునైటెడ్ యాంటీవైరల్ డ్రగ్స్ వాడతారు. స్మాల్ పాక్స్ వ్యాక్సిన్ కూడా దీనికి వాడుతా వాడటం జరుగుతుంది. వైద్య సదుపాయాలు అంతగా లేని ఆఫ్రికా దేశాల్లో ప్రతి పది మందిలో ఒకరు ఈ వ్యాధితో చనిపోతూ ఉన్నారు. అయితే భారత భారతదేశంలో monkeypox virus వేగంగా విస్తరించడానికి అవకాశం ఉందని ఇరవై రెండు మే మొదటి వారంలో బయటపడిన రెండు వార రెండు వార వారాల వ్యవధిలో పద్నాలుగు దేశాలకి monkeypox వ్యాధి పాకింది. రానున్న రోజుల్లో మరిన్ని దేశాలకు సంక్రమించే అవకాశం ఉంది. ఈరోజు భారతదేశంలో ఢిల్లీలో మొట్టమొదటి monkeypox కేసును గుర్తించడం జరిగింది. ఆ monkeypox సోకినట్లు నివేదికలు లేనప్పటికీ అనుకోని పరిస్థితులు తలెత్తితే ఎదుర్కోవడానికి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సమాయత్తం అవ్వాలని కేంద్రం హెచ్చరిక చేసింది. అంతేకాకుండా monkeypox దీని యొక్క ప్రత్యేకత గురించి చూస్తే ఇన్ ఇన్ఫెక్షన్ డిసీజ్ లక్షణాలు జ్వరము, తలనొప్పి, కండరాలు నొప్పులు, పొక్కులు, ఒళ్ళంతా దద్దుర్లు వస్తాయి. ఇది తర ఐదు నుంచి ఇరవై ఒక్క రోజులు దీని కా కాల వ్యవధిగా ఉంటుంది. రెండు నుంచి నాలుగు వారాల లోపల ఉంటుంది. ఇది వైరల్ డిసీజు. రోగ నిర్ధారణ పద్ధతి వైరల్ డిఎన్ఏ డిఎన్ఏ కోసం పరీక్ష చేసి దీన్ని నిర్ధారిస్తారు. భేదాత్మక రోగ నిర్ధారణ ఇది చికెన్ పాక్స్కి మచూచికి దగ్గరగా ఉంటుంది కానీ వాటికి సంబంధించింది కాదు. మచూచి వ్యాక్సిన్ దీనికి డ్రగ్ యాంటీ డ్ర వైరల్ డ్రగ్గా ఉపయోగిస్తారు. టోకోఫెరిమాల్ అనే ఔషధాన్ని కూడా దీనికి ఉపయోగిస్తారు. దీని దీనివల్ల ప్రపంచంలో ఇప్పటి వరకు మూడు పాయింట్ ఆరు శాతం, ఆఫ్రికాలో పది పాయింట్ ఆరు శాతం బేసిక్ మరణాలు జరిగినట్లు అంచనాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిద్దరు కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. ఈరోజు ఢిల్లీలో నమోదైన కేసుతో కేంద్ర ప్రభుత్వం ప్రపంచ ఆరోగ్య సంస్థ యొక్క హెచ్చరికలతోటి అన్ని రాష్ట్రాలను అలర్ట్ చేసింది. అన్ని రాష్ట్రాల్లో అలర్ట్గా ఉండి ఎక్కడైనా సరే monkeypox వ్యాధితో వ్యక్తి లక్షణాలు కలిగిన వ్యక్తులు కనిపి ఐడెంటిఫై కనిపించినట్లయితే వాళ్ళని వెంటనే ఐసోలేషన్ చేసి వారికి తగిన చికిత్స చికిత్స కొరకు వాళ్ళని అవసరమైన నిర్ధారణ పరీక్షలు చేసి నిర్ధారణలో పాజిటివ్గా తేలితే వాళ్ళకి తగిన చికిత్సను అందించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించింది, అలర్ట్ చేసింది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి అందరికీ కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. చూస్తూనే ఉండండి మీ teachers couple talk channel. మరో రోజు మరో మంచి వీడియోతో.